Hello friends, welcome to D N R Academy. మనం daily current affairs సిరీస్లో భాగంగా సో ఈ వీడియోలో మనం ఏంటంటే twenty eighth of March current affairs discuss చేద్దాం. So some part of news articles తీసుకోవడం జరిగింది. సమ్ ఎడిటోరియల్ న్యూస్ కానివ్వండి, వేరియస్ దానికి related current affairs and current affair news articles, different current affairs తీసుకున్నాం. సో మనం ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ న్యూస్ ఆర్టికల్ చూద్దాం. సో అరకు కాఫీ భలే గిరాకీ అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఎందుకు ఈ న్యూస్ లో ఉందంటే రీసెంట్ గా మనకి పార్లమెంట్ లో ఒక అరకు కాఫీ యొక్క స్టాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో దాని దృష్టిలో పెట్టుకుని ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది. అండ్ వన్ మోర్ థింగ్, మనకి మనకి ఏపీలో అరకు ఏరియాలో ఈ కాఫీ కల్టివేషన్ అంటే మనకి చాలా ఎక్కువ జరుగుతుంటుంది. సో దాని దృష్టిలో పెట్టుకుని మనకి ఈ కాఫీకి బ్రాండింగ్ తీసుకురావడం అని చెప్పి ఇంటర్నేషనల్ లెవెల్లో సో మనకి పార్లమెంట్ లో కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దానికి ఇంకా ఆర్టికల్ ఉంది. సో రీసెంట్ గా మనం ఎగ్జామ్ చూసుకున్నా సరే ఈ యొక్క అరకు కాఫీ what ever Araku ఒక మనకు ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఆర్టికల్ ఏముందో చూద్దాం. సో తాజాగా పార్లమెంట్ ప్రాంగణంలో స్టాల్ ఏర్పాటు చేశారు. ఓకే, కాఫీ బోర్డు గణాంకాల ప్రకారం రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల టన్నుల ఉత్పత్తితో కర్ణాటక ఫస్ట్ ప్లేస్ లో ఉంది. So Karnataka always famous for coffee, Karnataka always famous for coffee. So Karnataka first place ఉంది, దాని తర్వాత కేరళ అండ్ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. సో మనం క్రోనలాజికల్ చూసుకుంటే first first place Karnataka, Kerala, Tamil Nadu and A P. So ఒక క్వశ్చన్ ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, chronological order of coffee cultivating states అని. సో అక్కడ గిరిజనులు సాగు చేసే భౌగోళిక పద్ధతులు కాఫీ కంటే మనం మన్యం కాఫీ ప్రత్యేక గుర్తింపునిచ్చే, ఎందుకు అని అంటే మనం అనేది ఎక్కువగా ఆర్గానిక్ లెవెల్లో organic method of coffee cultivation చేస్తున్నారు. ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ చాలా తక్కువ మోతాదులో యూజ్ చేస్తూ maximum majority percent of coffee cultivation వచ్చి మనకి ఆర్గానిక్ మెథడ్లో యూజ్ చేస్తున్నాం కాబట్టి స్పెషల్ టైప్ ఆఫ్ బ్రాండింగ్ వచ్చింది. ఇంకా చూడొచ్చు నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో ప్రజెంట్ అయితే మనకి టూ పాయింట్ ఫోర్ వన్ లక్షల ఎకరాల్లో లాక్స్ ఎకరాస్లో కాఫీ కల్టివేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ వచ్చి రెండు లక్షల ఎంప్లాయ్మెంట్. మనకి రెండు వేల పద్నాలుగులో కేవలం లక్ష ఎకరాల్లో మాత్రమే సాగు అయ్యేది. బట్ మధ్యలో మనకి హుదు తుఫాన్ దాటికి చాలా వరకు డ్యామేజ్ అయినా సరే మనకి కొన్ని organisation like Girijan cooperation council and A P state సంయుక్తంగా ఈ యొక్క కాఫీ కల్టివేషన్ పై ప్రత్యేక దృష్టి సారించి కాఫీని కల్టివేట్ చేయడంలో బ్రాండ్ చేయడం ముందడుగులో ఉంది. సో ఫైవ్ ట్వంటీ వన్ క్రోర్స్తో ఆ టైంలో I T D A and G S C A, integrated tribal development authority and sorry agency and G C A Girijan cooperation council, so ఈ రెండు కూడాని కొలాబరేట్ అయ్యి కాఫీ యొక్క ప్రొడక్టివిటీని పెంచడంలో ముఖ్య భూమిక పోషించాయి. సో ప్రజెంట్ అయితే ఇంకొక వన్ పాయింట్ ల్యాక్స్, దాంతోపాటు కాఫీకి ఒక మంచి గిట్టుబాటు ధర కూడా కల్పించే ప్రయత్నం చేశారు. మన్ కీ బాత్లో కూడా మన హండ్రెడ్ ప్రైమ్ మినిస్టర్ గారు ఈ కాఫీ యొక్క ఇంపార్టెన్స్ కూడా డిస్కస్ చేశారు. సో ఇక్కడ నేను చెప్పాను కదా, ఆర్గానిక్ మెయిన్గా ఏంటంటే ఆర్గానిక్, మీరు నేచురల్ ఫార్మింగ్ అనుకోవచ్చు, ఆర్గానిక్ ఫార్మింగ్. సో దీనిలో ఏంటంటే కేరళ తమిళనాడు పోలితే ఎందుకు మనం కర్ణా ఎందుకు మన కాఫీ బ్రాండింగ్ ఉంది అంటే ఆర్గానిక్. చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ ఉంది, National Programme for Organic Production and Standards ప్రకారం తొలి దశలో రెండు వేల ఆరు వందల ఎకరాల్లో మాత్రమే దీన్ని సాగు చేశారు. అది క్రమక్రమంగా విస్తరించి ఇప్పుడు లక్షల ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. దీనికి గిట్టుబాటు ధర చూసుంటే ఏడేళ్ల క్రితం ఆ నూట ముప్పై రూపాయలు అంటే ప్రజెంట్ అది గరిష్టంగా నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉండడం జరిగింది. ఓకే, సో ఇది టోటల్ మనకి కాఫీకి సంబంధించి బ్రాండింగ్. సో మనం ఇది చూసుకొచ్చి ఈ వీడియో ఈ యొక్క పేజ్ లో మనకి ఇది ఓల్డ్ డేటా అవ్వచ్చు, బట్ here చూడండి ఆ ఏవైతే మనకి ఏపీ, తెలంగాణ, ఒడిస్సా, త్రిపుర, అస్సాం ఇవేంటంటే మనకి ట్రెడిషనల్ మెథడ్ అంటే ఆర్గానిక్ వే ఆఫ్ ప్రాక్టీసెస్ వీళ్ళు యూజ్ చేస్తుంటే ఇవేంటంటే మనకి ఫెర్టిలైజర్స్ వాడతారు. ఆల్రెడీ యూపీఎస్సీ ఇంతకుముందు ఒక క్వశ్చన్ వచ్చింది, ఏపీలో కాఫీ సారీ ఇండియాలో కాఫీ కల్టివేటింగ్ స్టేట్స్ ఇవే అని చెప్పి ఆల్మోస్ట్ ఇవన్నీ వస్తుంది. దాంతోపాటు ఇక్కడ వీళ్ళు హిమాచల్ ప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్ కూడా అడిగారు. సో అవి కూడా ఆన్సర్లకే వస్తాయి. ఓకే, ఇది టోటల్ ఈ యొక్క మెయిన్గా southern states and north eastern states, some part of Himalayan states, ఈ మూడు కూడా మనకి కాఫీ కల్టివేషన్ అంటే ఆ క్లైమేట్ మాత్రమే దాన్ని సపోర్ట్ చేస్తుంది కాబట్టి కొంచెం తేమగా ఉండే క్లైమేట్ కావాలి. సో అందుకనే ఆ యొక్క స్టేట్స్ లో మాత్రమే దాన్ని కల్టివేట్ చేయడం జరుగుతుంది. సో ఇంకో కరెంట్ అఫైర్స్ చూద్దాం. భారత అంతరిక్ష ఇస్రో వందో ప్రయోగంలో భాగంగా రెండు వేల జనవరి ఈ రాకెట్ ను ప్రయోగించింది. అది తెలిసిన చాలా మంది జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఈ రాకెట్ ద్వారా ఎన్విఎస్ జీరో టూ నావిగేషన్ ఉపగ్రహాన్ని ఇందులోకి తీసుకెళ్ళింది. వంద మిషన్లో ఇస్రో ప్రయోగించిన మొత్తం ఉపగ్రహాలు ఐదు వందల పద్దెనిమిది కాగా వీటిలో మన ఇండియావి నాలుగు వందల ముప్పై మూడు, ఫారిన్ కంట్రీస్ నూట పదిహేను. సో ఇది ఇంపార్టెంట్. వందో ప్రయోగం ఏంటంటే G S L V F fifteen rocket. Next దాంతో ఏ శాటిలైట్ తీసుకెళ్ళాలంటే N V S N V S two. Airbus Defence and Space నేతృత్వంలో Organisation for Joint Administ Armament Cooperative నిర్వహించే యూరో డ్రోన్ ప్రోగ్రాంలో ఏ దేశం ఇటీవలంగా అధికారిక హోదా పొందింది అంటే భారత్.
So Airbus defence and space చూసుకుంటే organisation for organisation for joint armament cooperation O J A C లో మన ఇండియా రీసెంట్గా మెంబర్షిప్ పుట్టింది. ప్రపంచ కుష్ఠవ్యాధి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అంటే జనవరి చివరి వారం. యునైటెడ్ యాక్ట్, దీనికి థీమ్ ఏంటంటే యునైట్ యాక్ట్ ఎలిమినేట్ అనే థీమ్తో వరల్డ్ లెప్రసీ డేని సెలబ్రేట్ I mean జరుపుకుంటారు. బెలారస్ దేశ అధ్యక్షుడిగా అలెగ్జాండర్ లుకషెంకో తిరిగి ఎన్నికయ్యారు. సో ఇది ఇంపార్టెంట్, బెలారస్ దేశ ప్రెసిడెంట్ ఎవరు ఎన్నికయ్యారంటే అలెగ్జాండర్ లుకషెంకో, ఈయన ఏడవసారి ఎన్నికయ్యారు. ఇది మన ఉమ్మడి చరిత్ర త్యాగాలకు నిదర్శనం. బంగ్లాదేశ్ జాతీయ దినోత్సవం ప్రధా యునెస్కో ప్రధాని మోదీ లేఖ. బంగ్లాదేశ్ జాతీయ దినోత్సవం సందర్భంగా అక్కడి ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ యూనస్ కు బంగ్లా ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇది మన ఉమ్మడి చరిత్ర, ద్వైపాక్షిక పునాది అంటూ యూనస్ రాసిన లేఖలు పేర్కొన్నారు. పాకిస్తాన్ లో ఉన్న బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఆరున విముక్తి పొందింది, స్వతంత్ర దేశంగా ఏర్పడింది. సో బంగ్లాదేశ్ జాతీయ దినం జరుపుకుంటారు. సో బంగ్లాదేశ్ చూసుకుంటాం మనకి, సారీ ఏమేమి చూసుకుంటే సారీ ఇది పార్ట్ ఆఫ్ బంగ్లాదేశ్. ఇక్కడ పనికి మనకి ఇక్కడ. సో ఏంటంటే నైన్టీన్ నాట్ ఫైవ్ లో వాడు బంగాల్ విభజన చేసినట్టు లార్డ్ లార్డ్ అని పిలవను, కర్జన్ అనేవాడు బెంగాల్ విభజన చేసినప్పుడు దీన్ని ఇక్కడ ఉన్న అంటే మన నేషనల్ లీడర్స్ లో ఉన్నటువంటి అనైక్యతను ఐక్యతను దెబ్బతీయడానికి బెంగాల్ని టూ పార్ట్స్ గా చేశాడు. ఆ ఇక్కడ ఉన్న ఇదంతా Bengal area, West Bengal and East Bengal అని. సో ఇప్పుడు ఉన్న బంగ్లాదేశ్ ఈస్ట్ బెంగాల్ ఇది. సో ఇది ఈ ఏరియాలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు కాబట్టి ముస్లిమ్స్ ఉన్న ఏరియాస్ అంటే హిందూ ముస్లింలను సపరేట్ చేయడానికి వెస్ట్ బెంగాల్లో ఉన్న హిందూస్ ని ఈస్ట్ బెంగాల్ ముస్లిం సపరేట్ చేయడానికి ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ గా వాడు చేసాడు ఆ వెధవ. సో వాడు చేసిన తరువాత ఆఫ్టర్ ఇండిపెండెన్స్ వచ్చినాక ఇక్కడ ఇది ఒకటి ఉంది కదా పనికిమాలిన కంట్రీ, ఈ యొక్క పాకిస్తాన్ బంగ్లాదేశ్. సో ఏంటంటే ఇది ముస్లిం డామినేటెడ్, ఇది కూడా ముస్లిం డామినేటెడ్ కంట్రీ. సో అప్పుడు ఏంటంటే బంగ్లాదేశ్కి ఇంకా ఫ్రీడమ్ రాలేదు, మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది, ఈ వేళ కూడా అప్పుడే వచ్చింది కాబట్టి ఇది ఈ పాకిస్తాన్ కూడా వీళ్ళ అండర్లోనే ఉండదు ఈ బంగ్లాదేశ్ అనేది. సో దీనికి అప్పుడు ఏం పేరు పెట్టేవారు అంటే ఈస్ట్ పాకిస్తాన్ అనేవారండి, ఈస్ట్ పాకిస్తాన్. ఇది ఒక పనికిమాలిన west Pakistan. So East Pakistan West Pakistan అనేవారు కాబట్టి అప్పట్లో వీళ్ళు ఏం ప్లాన్ చేశారంటే ఇండియన్ గవర్నమెంట్ యుద్ధం చేస్తూ ఇక్కడ ఒక కారిడార్ కూడా నిర్మిస్తాం ఈ ఏరియా మొత్తాన్ని, అంటే ఈ ఇప్పుడున్న ఈ యొక్క ఏరియాని ఈ ఏరియాని కనెక్ట్ చేయడానికి ఒక కారిడార్ నిర్మిస్తూ దీన్ని కూడా ఒక మీన్ మన ఒక నేషనల్ హైవే అనుకుంటారు ఏమనుకోరు, అంటే కనెక్ట్ పెట్టడానికి ఈ యొక్క కారిడార్ నిర్మించి దీని మీద ఆధిపత్యం చలాయిద్దాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. బట్ అప్పుడు ఉన్నటువంటి బంగ్లాదేశ్ లీడర్ షేక్ ముజిబుర్ రెహమాన్, సో ఇప్పుడు ఎవరైతే బంగ్లాదేశ్ ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ ఉంటారో వాళ్ళ ఫాదర్ షేక్ హసీనా వాళ్ళ ఫాదర్ ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ జాతిపిత అంటారు. సో ప్రజెంట్ దాన్ని తీసేసినట్టు ఉన్నారు బంగ్లాదేశ్ లో ప్రజెంట్. సో ముజిబుర్ రెహమాన్ యుద్ధం చేస్తూ మన అప్పుడున్న prime minister India Indira Gandhi support పోవడంతో అప్పుడు మనం బంగ్లాదేశ్ కి సపోర్ట్ చేయడం జరిగింది. సో బంగ్లాదేశ్ మన ఆపరేషన్ గాజీ అని చెప్పి అంటారు కదా, అప్పుడున్న చేయడం వల్ల సో మనకి కూడా ఇండైరెక్ట్ గా బంగ్లాదేశ్ మనకి సపోర్ట్ చేసి మనకి సాయం అడిగితే మనం రష్యా సపోర్ట్ తీసుకున్నాం. ఓకే, అప్పుడు ఇంకా కోల్డ్ వార్ నడుస్తుంది. సో వీడు వీడేం చేసాడు, పాకోడు వీడు యుఎస్ సపోర్ట్ తీసుకున్నాడు. సో రష్యా అనేది మనకి ఫుల్ గా సపోర్ట్ ఇచ్చింది, మనకి ఆర్నమెంట్స్ తో పాటు సబ్మెరీన్స్ కూడా ప్రొవైడ్ చేసింది. ఇండియాని ఒక ఓన్ బ్రదర్ని చూసుకున్నట్టు చూసుకుంది రష్యా. సో ఇండియన్స్ అనేవారు ఎప్పుడు కూడా బంగ్లాదేశ్కి సో రష్యాకి రుణపడి ఉండాల్సిందే అప్పుడు వాళ్ళు చేసిన హెల్ప్ కి. సో వీళ్ళ రష్యా వాళ్ళు మనకు సపోర్ట్ చేయడం వల్ల ఆపరేషన్ గాజీ, ఆల్రెడీ మనం గాజీ అనే మూవీ చూసి ఉంటాం, రానా తీసింది, ఐఎన్ఎస్ కుర్షురా అని చెప్పి ఉంటుంది. సో ఆ గాజీ సినిమా మనకి ఈ యొక్క దీనికి రిలేటెడ్ గా ఉన్నదే. సో రష్యా వాళ్ళు మనకు సపోర్ట్ చేయడం వల్ల మనం పాకిస్తాన్ మీద యుద్ధం గెలిచి బంగ్లాదేశ్ కి విముక్తి చేయడంలో ప్రముఖ భూమిక పోషించాం. సో బంగ్లాదేశ్ ఆ కంట్రీ వరల్డ్ మ్యాప్ లో ఉన్నంత కాలం ఎవరికైనా రుణపడాలి, తీర్చలేని రుణం ఎవరికైనా ఉన్నది అని అంటే అది మనకి మాత్రమే. సో అది కులాలు మతాలకు సంబంధం లేకుండా ఒక కంట్రీకి వాళ్ళు రుణపడాలంటే మనం వాళ్ళు మనకే రుణపడాలి. Thank you. Next, so the diplomat సినిమాతో జేపీ సింగ్ కు స్వాగతం. భారత రాయబారి కోసం ఇజ్రాయెల్ ప్రత్యేక ఏర్పాట్లు జరుగు. తమ దేశానికి భారత రాయబారికి ఎంపికైన జేపీ సింగ్ గారికి విరుద్ధంగా స్వ ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆయన జీవితంలో పరిష్కరించిన ఒక సమస్యని భారత్ పాకిస్తాన్ సంబంధం నేపథ్యంలో డిప్లొమాటిక్ సినిమాని ప్రదర్శించింది. ఓకే, మనకి ఇండియా రష్యా ఇండియా పాలస్ మన ఇండియా పాలస్తీనా అండ్ ఇండియా ఇజ్రాయెల్ ఈ రిలేషన్స్ చూసుకుంటే ఇండియా is always for, మనం ఎప్పుడు కూడా ఎవరితో గొడవలు పడం కాబట్టి we always follow good diplomacy. Nineteen ninety ఆ టైం ముందు వరకు ఇండియా సపోర్టెడ్ పాలస్తీనా, మనం పాలస్తీనా సపోర్ట్ చేసాం. But after nineteen ninety we supported Israel because of own country interest. మనం ఎప్పుడు కూడా మన కంట్రీ ఇంట్రెస్ట్ని ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం కాబట్టి, because మీరు ఇజ్రాయెల్ చూసుకుంటే ఇజ్రాయెల్ ఇది very very small nation, population తక్కువ, ఏరియా కూడా తక్కువే, వరల్డ్ మ్యాప్స్ చాలా చిన్న country, but they have Highly technology. అంత పెద్ద ఎడారిలో కూడా వాళ్ళు drip irrigation, sprinkle irrigation use చేసి పంటలు పండిస్తున్నారు జపాన్ వాళ్ళు. అండ్ వాళ్ళ వాళ్ళ దగ్గర హైలీ అడ్వాన్స్డ్ వెపన్స్ కూడా ఉన్నాయి. అఫ్కోర్స్ బ్యాక్ ఎండ్ లో యుఎస్ సపోర్ట్ చేస్తున్నా కూడా ఇజ్రాయెల్ దగ్గర హైలీ అడ్వాన్స్డ్ వెపన్స్ కూడా ఉన్నాయి. So weapon technology, I mean మనకి defence technology and agriculture technology. So ఇది ఇజ్రాయెల్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇజ్రాయెల్ మీరు చెప్పుకుంటే నెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్ ఒక ఇజ్రాయెల్తో ఒక ఫోర్ కంట్రీస్ వార్ చేసి, ఇవతల పక్క ఈజిప్ట్ చేసింది, ఇవతల పక్క సిరియా, I think Jordan, ఇంకొక one country I don't know remember I don't remember. So ఈ మూడు కంట్రీస్ కలిసి ఇజ్రాయెల్ మీద యుద్ధం చేసినప్పటికీ ఇజ్రాయెలే గెలిచింది. సో అంత టెక్నాలజీ ఉంది సో ఇజ్రాయెల్ దగ్గర. సో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ నేను చదివినంత వరకు ఒక కంట్రీలో కూడా ఇజ్రాయెల్ యుద్ధం ఓడిపోలేదు. మీరు చూసుకుంటే West Asia always having wars and insurgency, instability of instability ఉంటుంది వెస్టర్న్ ఏషియా వెస్ట్ ఏషియా కంట్రీస్ లో. మీరు చూసుకుంటే అక్కడ ఉన్న చాలా కంట్రీస్ చూసుకున్నా సరే కొన్ని కంట్రీస్ నేను చెప్తా. సౌదీ అరేబియా కొద్ది గొప్ప సంథింగ్ వెల్ డెవలప్డ్. ఇరాన్ చూసుకున్న ఇన్స్టెబిలిటీ, దుబాయ్ ఒకటి, Dubai means U A E, United United Arab Arab Emirates. ఇరాన్లో కానివ్వండి, ఇతర పక్క మనకి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ఇరా పాలస్తీనా కానివ్వండి, ఇతర పక్క మనకి సిరియా, జోర్డాన్, మనకి ఇరాన్తో always even okay Afghanistan also. So ఈ కంట్రీస్ ఎప్పుడు కూడా పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉంటుంది, వాళ్ళ వాళ్ళు గట్టిగా కొట్టుకుంటారు, ఈవెన్ ఆయుధాలతో దాడి చేసుకుంటారు. సో అన్ని ఉన్నా సరే ఇజ్రాయెల్ స్టాండ్ అలోన్. సో అందుకే ఇజ్రాయెల్తో మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి. సో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాలు జీడిపి ప్రకారం భారతదేశం ఐదో పెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఉన్నట్లు ఐఎంఎఫ్ అంచనా వేసింది. So in the terms of purchasing power parity, కొనుగోలు శక్తి అంటారు. చూడంగా ఓ సారీ జీడిపి పరంగా మనకి fifth largest economy in the world and purchasing power parity ప్రకారం ఇది థర్డ్ థర్డ్ ప్లేస్ లో ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో two point one trillion dollar ఉండేది మన ఎకానమీ. ప్రెసెంట్ అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చూసుకుంటే four point two seven trillion డాలర్గా చేరుకుంది. సో ఎంతవరకు నేను సో ఐదేళ్ల కాలంలో డెబ్బై తొమ్మిది డెబ్బై ఏడు శాతం డెవలప్మెంట్ జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు జపాన్ దాటి రెండు వేల ఇరవై ఏడు జర్మనీని అతిక్రమించే అవకాశం ఉంది. సో ఈ టాప్ హైయెస్ట్ కంట్రీస్ ట్రిలియన్ చూసుకుంటే America, China, Germany, Japan, Bharat. So in decade లో we came third place, fifth place ఉన్నాం. Britain, we surpass Britain.
సో ఇవి కొంచెం మనకి ఎస్ఎస్సి జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ మీరు ట్రై చేయొచ్చు. International day of unborn child day ఎప్పుడు అని, who won the twenty twenty five Chinese Grand Prix ఎవరు గెలుచుకున్నారని, వరల్డ్ టీబీ డే ఎప్పుడు ఎప్పుడు జరుపుకుంటారని. సో ఓకే, నేను ఆన్సర్స్ అయితే నేను చెప్పను. Who will host eleventh Asian swimming championship. మీకు ఏంటంటే జిఎస్ లో మీకు I mean GS తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా మీకు యూజ్ అవుతాయి ఈ క్వశ్చన్స్ అన్ని కూడా. సో హిస్టరీ చూసుకుంటే స్వదేశీ మూవ్మెంట్ ఎప్పుడు జరిగింది, గురు గోబింద్ సింగ్ ఖల్సా పంత్ ఎప్పుడు జరిగింది, సో ఫస్ట్ వైస్రాయ్ ఎవరు మనకి. పాలిటీలో చూసుకుంటే మనకి Indian constitution vote on account ఎప్పుడు which article indicate చేస్తుందని, which article the president of India have the power to supreme కోర్టుని ఏ ఆర్టికల్తో కన్సల్ట్ చేస్తారని చెప్పి. సో ఇట్లా జియోగ్రఫీ చూసుకుంటే కొన్ని questions, which mountain the Switzerland of the east. So ఇవన్నీ ఏంటంటే జిఎస్ క్వశ్చన్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఆన్సర్స్ తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. ఇది ఒక క్వశ్చన్, ఎవ్రీడే ఒక క్వశ్చన్ ప్లాన్ చేద్దాం అనుకున్నా. సో ఈ టుడే క్వశ్చన్ ఏంటంటే match the following U P S C previous question two thousand eight లో ఇచ్చారు. అంటే మనకి ఆల్రెడీ కాఫీ పైన మనం ఒక ఆర్టికల్ పెట్టుకున్నాం కాబట్టి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. Coffee board, rubber board, tea board, tobacco board. Match the following అంటే ఇది బోర్డ్స్, ఇది హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయని. బెంగళూరు, గుంటూరు, కొట్టాయం, కేరళ. కాఫీ అంటే మనం చిన్న గెస్ట్ కూడా పెట్టచ్చు. Coffee is all of branding of Karnataka, so Karnataka of Bengaluru కూడా పెట్టచ్చు. రబ్బర్, రబ్బర్ అనేది కేరళ, కేరళ అంటే రబ్బర్ ఫేమస్. సో దీనిలో నేమ్స్ చూసుకుంటే Kolkata is not belong to Kerala and Guntur is also not belong to Kerala. So remaining ఏంటి Kottayam. The word itself indicates Kottayam, అంటే sorry the word itself indicates Kerala పేరు. సో రబ్బర్ బోర్డు మనం కేరళకి లింక్ చేయొచ్చు. టీ బోర్డు, టీ అంటే మనకు బాగా గుర్తు వచ్చేది అస్సాం టీ కానివ్వండి, డార్జిలింగ్ టీ కానివ్వండి. డార్జిలింగ్ టీ అనుకో, డార్జిలింగ్ టీ ఇంకొక ఇండికేషన్ అంటే మన ఇండియాలో ఫస్ట్ జిఐ ట్యాగ్ వచ్చిన ప్రోడక్ట్ ఏంటంటే Darjeeling tea. Okay, if I'm wrong, if I'm not wrong, Darjeeling tea. So Darjeeling ఎక్కడ ఉంటుంది? వెస్ట్ బెంగాల్. వెస్ట్ బెంగాల్ కాబట్టి కోల్కతాకి లింక్ చేయొచ్చు టీకి, అంటే టీ రేటు కోల్కతా. టొబాకో, ఇది మన ఏపీలో చాలా మందికి తెలుస్తుంది. టొబాకోకు ఏపీ ఫస్ట్ ప్లేస్ కాబట్టి టొబాకో మన ఏపీ రిలేటెడ్. అది ఎక్కడ చూసుకుంటే ఇలా మన ఏపీలో ఉన్న నేమ్స్ ఏమని అంటే ఇది గుంటూరు. సో ఓకే, యాక్చువల్లీ ఇది నేను కామెంట్ సెక్షన్లో పెట్టమని చెప్పాలి, బట్ ఇక్కడ మనకి ఆల్రెడీ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి పెట్టలేదు. సో అది దీని ఆన్సర్ వచ్చేసి A A one B B three. So option B ఇదే correct answer. Okay, thank you అండి. ఇవి ఈ day current affairs. So coming డేస్లో రిమైనింగ్ కరెంట్ అఫైర్స్ కూడా చూద్దాం. So thank you all for watching this video. Thank you.